నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ 2025లో మనం చాలా రకాల యాక్సిడెంట్స్ని వింటూ ఉన్నాము.
అవును.
కాకపోతే ఈ యాక్సిడెంట్స్లో ఏంటంటే ఎక్కువగా 9 నెంబర్ సిరీస్ ఉన్న బైక్స్కి కానీ కార్స్కి కానీ ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి అంటున్నారు. సో అసలు ఆ ఇంటర్లింక్ అనేది ఏంటంటారు 9 నెంబర్కి? ఒకసారి మన ప్రేక్షకులకి తెలియజేస్తారా?
ఓకే అమ్మా, తెలియజేస్తాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ నంబర్ పైన ప్రభావం ఉంటుంది. 9 అనేది కూడా కొంచెం ప్రభావమే. అంటే 9 ఎందుకు ఈ 2025లోనే ఎక్కువ దాదాపు యాక్సిడెంట్స్ అనేటివి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. దాని వలన ఒక నంబర్తోనే జరుగుతుంటాయి ఎక్కువ శాతము. అదంతా క్లియర్గా డిస్కస్ చేద్దాం. అయితే 2025లో అవుతున్నాయని చెప్పేసి చాలామంది అంటున్నారు, యుద్ధాలు జరుగుతున్నాయని చెప్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఈ 2025 అనేది 9 నంబరు, కుజుడు నంబరు, అది రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి ఆయన అధిపతి కాబట్టి ఇక్కడ రక్తసిక్తంగా మారే ఛాన్స్ ఉంది.
ఓకే.
అవి కూడా దానికి సంబంధించిన నంబర్స్తో కొన్ని అవి వాటికే ఎందుకు అవుతున్నాయి అనేది ఒకసారి డిస్కస్ చేస్తే మీ నంబర్ కూడా ఇలాంటి పొజిషన్లో ఉండొచ్చు.
ఓకే.
మీ నంబర్ ఇలా లేకుండా, మీ వెహికల్ ఇలా లేకుండా చేసుకోండి, హాయిగా వెళ్ళొచ్చు. ఒకవేళ కంపల్సరీ నాకు ఇదే ఉంది, నేను మార్చుకోలేని స్థితిలో ఉన్నాను అంటే కనుక జాగ్రత్తగా వెళ్తే సరిపోతుంది. చెప్తాను క్లియర్గా. అలాగే మన లైఫ్లో ఒక మంచి మొబైల్ నంబర్ న్యూమరాలజీ పరంగా ఖచ్చితంగా కావాలి. ఈ న్యూమరాలజీ పరంగా మన లైఫ్లో నంబరు ఉంటేనే మన లైఫ్ అనేది 50% లైఫ్ మన మొబైల్ నంబర్ మీదనే ఆధారపడి ఉంటుంది. అలాగే మన సక్సెస్ కూడా మన మొబైల్ నంబర్ మీదనే ఆధారపడి ఉంటుంది. మీ మొబైల్ నంబర్ ఎలా ఉంది, మీరు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నారు, మీరు లైఫ్లో చాలామంది చాలా రకాలుగా సింపుల్గా చెప్పాలంటే మన తెలుగు భాషలో చెప్పాలంటే గొడ్డు చాకరీ నేను చేస్తున్నాను కానీ నాకేం కావట్లేదు సార్ అని చాలామంది ఫోన్ చేస్తారు. సార్ నేను ఎంత వర్క్ చేస్తున్నా కూడా నాకు కావట్లేదు, మా ఆఫీస్లో నాకు గుర్తింపు ఉండట్లేదు సార్, నేను ఎంత పని చేసినా ఏం పని చేయని వాడికి గుర్తింపు ఉండదు సార్, వానికి నాకు తేడా ఏంటి సార్, నా లైఫ్ ఎలా ఉంది సార్, నాకేంటి సార్, నా మ్యారేజ్ డేట్ బాగాలేదా, నా పేరు బాగాలేదా, నా బిజినెస్ నేమ్ బాగాలేదా, లేకపోతే ఎలా బాగాలేదు అని చాలా కాల్స్ డైలీ కూడా నేను చూస్తూ ఉంటాను. కానీ మన లైఫ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లైఫ్లో నిలబెట్టేది మన మొబైల్ నెంబర్ అండి, ఖచ్చితంగా చూసుకోండి. అలాగే మనకు ఒక ఎనర్జీస్ కావాలి. ఎనర్జీస్ భూమి నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీస్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న నెగటివ్ ఎనర్జీస్ కావచ్చు, అందరివి ఇంకా ఏదైనా కళ్ళ దిష్టి కావచ్చు, ఏదైనా సరే మన సంపాదనలో ఉండడం కానీ, మన భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కానీ, ఇంకా మన పిల్లలతో మనం అన్యోన్యంగా ఉండడం కానీ, ఏదైనా సరే ఆకర్షణగా కనపడిన ప్రతి దానికి కూడా కళ్ళ దిష్టి అనేది వస్తుంటుంది. ఆ కళ్ళ దిష్టి నుంచి బయటపడేస్తుంది కుబేర రాడ్ అని ఉంటుంది. ఆ కుబేర రాడ్ మన ఇంట్లో కానీ మన ఆఫీసులో కానీ ఎక్కడైనా సరే ఇన్స్టాల్ చేస్తే టోటల్గా మన ఆఫీస్ని కానీ మన ఇల్లుని కానీ ఒక ప్రొటెక్షన్ లెక్క తీసుకొస్తుంది, మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఈ రెండు మెయిన్. తర్వాత మన లైఫ్కి ఒక మంచి మ్యారేజ్ డేట్, మంచి మ్యారేజ్ డేట్ అంటే 2026లో 2 మ్యారేజ్ డేట్స్ వస్తున్నాయి. ఆ 2 మ్యారేజ్ డేట్స్ కూడా ఒకటి 19 వస్తుంది, 19 ఏప్రిల్ 2026 వస్తుంది. రెండోది 19th August 2026 వస్తుంది. ఈ రెండు నంబర్స్ కూడా, ఈ రెండు మ్యారేజ్ డేట్స్ కూడా మీకు ఎందులో సూట్ అవుతుంది అనేది నేను క్లియర్గా చెప్తాను. ఖచ్చితంగా ఒకటి మనీ పవర్ ఉన్న రాజు పవర్ ఉన్న మ్యారేజ్ డేటు, రెండు కూడా మనీ నంబర్ కింగ్ పవర్ ఉన్న మ్యారేజ్ డేట్స్. ఇందులో ఏది కావాలో చూస్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. 100% మన లైఫ్లో సక్సెస్ వస్తుంది. అలాగే వెహికల్ నెంబర్ గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాం. మళ్ళీ మన బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మనకు మొబైల్ నెంబర్ ఏది లింక్ ఉంది, ఎలాంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంది, దాంట్లో డబ్బు ఎందుకు నిలబడతలేదు, ఎందుకు ఇది అవుతుంది అనేది మన లైఫ్లో చాలా అవసరము. ముఖ్యంగా ఇప్పుడు మన వెహికల్ నెంబర్లో మేడం అడిగినట్లు 9 నెంబర్ మీద ఉన్నటివి ఎక్కువ యాక్సిడెంట్ అవుతున్నాయని చాలా వీడియోల్లో చూశాను సార్, అసలు ఏంటని నన్ను క్వశ్చన్ చేశారు. కానీ 9 నెంబర్ మీద తీసుకుంటే ఇప్పుడు 2025 అనేది 9 నెంబర్ కాబట్టి ఈ 2025 9 ఇక్కడ నోటీస్ చేసిన దాన్ని బట్టి చూస్తే 3879 మన జరిగిన టిప్పర్, చేవెళ్ళ దగ్గర టిప్పర్ వెహికల్, అలాగే 6354 వచ్చేసి బస్ నంబరు. ఈ రెండు 9ల బస్ నంబరు, ఈ రెండు కూడా 9లే ఉన్నాయి, ఈ రెండు కూడా 9లే ఉన్నాయి. అలాగే కర్నూలు జరిగిన బస్సు ప్రమాదం కూడా 9490 ఉంది. కానీ ఇది 9 నంబర్స్ కనిపిస్తున్నాయి, కానీ దీని టోటల్ వచ్చేసి 4.
ఓకే.
ఇక్కడ మెయిన్గా ఈ టోటల్స్ తీసుకున్న దాన్ని బట్టి కన్నా కూడా టోటల్స్ అనేటివి వీళ్ళు ఏం చేస్తారంటే 9 అనేది మనకు కుజుడు నంబరు మంచి కాపాడుతుందని చాలామంది 999. ఇప్పుడు మన ఎన్టీఆర్ గారి నంబర్ కూడా అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నప్పుడు ఆయన నంబర్ కూడా యాక్సిడెంట్ జరిగింది.
49.
9 నంబర్స్ ఉంటే యాక్సిడెంట్ అవుతుంది అని చెప్తున్నారు. కానీ దీని వలన మనిషికి పెద్దగా ప్రాబ్లం ఉండదు, కానీ 9 వలన. కానీ ఇందులో ఉన్న నంబర్స్ ఉన్నాయి చూడండి, దీని వలన మేజర్ యాక్సిడెంట్స్ అనేటివి జరుగుతాయి. ఇక్కడ చాలాసార్లు వీడియోల్లో మనం చెప్పాం 3478 నంబర్స్ ఉండొద్దు. ఈ 3478 నంబర్స్తో ఎక్కడున్నా సరే యాక్సిడెంట్స్ అనేటివి జరుగుతాయి.
ఓకే.
మరి ఈయనకెందుకు జరిగింది అంటే అది ఉన్న సిచ్యువేషన్ అక్కడ వేరుండొచ్చు.
ఓకే.
ఈ 9 నంబర్స్ కూడా అన్నీ ఎక్కువ ఉండొద్దు, ఏదైనా.
సార్. సార్, ఇక్కడ 3478 అన్నారు.
అవును,
చాలా మందికి అనుమానం వస్తుంది. అంటే ఏంటంటే యాక్చువల్గా మనకు వచ్చిన కామెంట్స్లో కూడా ఒక్కసారి కూడా ఆ నెంబర్ ఉండకూడదా?
ఒక్కసారి కూడా ఉండొద్దు.
ఉండకూడదు అసలు 3478 అనేది.
ఒక్కసారి ఈ 3478 ఒక్కసారి కూడా ఉండకూడదు. ఇప్పుడు ఉన్నది చూడండి, ఇక్కడ 3 ఉంది, 4 ఉంది, ఇక్కడ 3 ఉంది, 4 లేదు, 7 ఉంది, 8 ఉంది.
ఓకే.
ఓకే. ఒక్కసారి కూడా వాటిలో ఒక్క నంబర్ కూడా.
ఒక్కసారి కూడా ఈ నంబర్స్ అసలు కనపడనే కనపడద్దు.
ఓకే.
ఇక్కడ TG 34 ఉందనుకోండి ఉదాహరణకు, ఇది కౌంట్లోకి తీసుకోదు.
హ్మ్. హ్మ్.
మరి ఎందుకు సార్ కనిపిస్తుంది కదా అని మీరు అనొచ్చు.
తీసుకోదు. ఆ! అవును.
కానీ ఏ వ్యక్తి దృష్టి అయినా సరే మనం చూసేది ఓన్లీ 4 డిజిట్స్ మీదనే చూస్తాం.
హ్మ్.
ఇప్పుడు మనం చేసే వీడియో కూడా 383879 అని చేస్తున్నాం, 6354 అని చేస్తున్నాం.
హ్మ్. అవును.
కానీ ఇది పడదు మన మీద దృష్టి.
ఓకే.
కింద ఈ టీజీ అనేది కానీ ఏపీ అనేది కానీ పైన చిన్నగా కనిపిస్తుంటుంది.
హ్మ్.
అది కిందనే 4 నంబర్స్ ఎక్కువ పెద్దగా సైజెస్ ఎక్కువ సైజులో కనిపిస్తుంటాయి.
హ్మ్. పెద్దగా కనిపిస్తాయి. హ్మ్.
ప్రతి వ్యక్తి కూడా వెనక నుంచి వచ్చే వ్యక్తి కానీ ముందు నుంచి చూసే వ్యక్తి కానీ దీని మీదనే ఫోకస్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫోకస్ ఉన్నప్పుడు ఆ నంబర్ దృష్టి అనేది పడుతుంది ప్రతి వెహికల్ నంబర్ మీద.
ఓకే. హ్మ్.
ఇది పడ్డప్పుడు దీని డ్యామేజ్ అనేది చేస్తుంది.
ఓకే. హ్మ్.
ఇక్కడ చూడండి, 3 అనేది స్పీడ్గా వెళ్ళేలా చేస్తుంది.
హ్మ్.
చాలా వీడియోలో చెప్పాను నేను, 3 అనేది స్పీడ్గా వెళ్ళేలా చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ ఈ 3 నంబర్ మీద ఉన్న వ్యక్తి కూడా, టిప్పర్ వ్యక్తి కూడా చాలా స్పీడ్గా ఉన్నాడు.
హ్మ్.
స్పీడ్గా దూసుకొని వచ్చేసింది వెహికల్ ఈ బస్సు మీదకి. ఏది జరిగిందా?
హ్మ్.
4 ఏంటంటే అట్రాక్ట్ చేస్తుంది వెహికల్ని.
హ్మ్. హ్మ్.
ఏ వెహికల్ అయితే ఇప్పుడు చూడండి, ఈ వెహికల్ స్పీడ్గా ఈ వెహికల్ మీదకి వచ్చి స్పీడ్గా అట్రాక్ట్ చేసింది, ఇట్లా అట్రాక్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మరి మీరు యాక్సిడెంట్ అయినాక చెప్తున్నారు సార్, ఏంటి సార్ అంటే, నేను 4 ఏళ్ళ నుంచి నేను న్యూమరాలజీ ఫీల్డ్లోకి వచ్చినప్పటి నుంచి ఈ నంబర్స్ ఉండొద్దని చెప్తున్నా.
హ్మ్.
ఈరోజు ఏదో యాక్సిడెంట్ అయింది నేను వచ్చి ఫీల్డ్లోకి వచ్చి చెప్తున్నాను కాదు, 4 ఇయర్స్ నుంచి నేను చెప్తున్నాను ఈ నంబర్స్ ఉండొద్దు.
ఓకే. హ్మ్. కాదు. హ్మ్. హ్మ్.
దాదాపు నా వీడియోలో 3 4 7 8 ఉన్న నంబర్స్తో ఉంటే జాగ్రత్తగా వెళ్తుండండి అని చెప్తూనే ఉన్నాను.
ఓకే. ఓకే. సార్, ఇంకొక చిన్న అనుమానం. ఓకే. ఇది నంబర్ పరంగా. ఇన్ కేస్ వాళ్ళు మీ దగ్గరే ముందు కనుక ఈ వెహికల్ నంబర్స్ ఒక్కటి వదిలేసి నేమ్ కరెక్షన్ చేయించుకుని డేట్ ఆఫ్ బర్త్ బాగుండి అవన్నీ బాగుండుంటే ఇప్పుడు ఒక కార్ కానీ ఇప్పుడు అంటే నేను అంటున్నది ఇప్పుడు ఒక బస్సు ఉంది సార్.
అవును అవును, కారులో వెళ్ళినప్పుడు కదా ప్రమాదం, ఇతనికి డబ్బు వస్తుంటుంది. అవును
బస్‌లో ఒక 60, 70 మెంబర్స్ ఉండొచ్చు.
అవును
వాళ్ళు ఎవరైనా ఆల్రెడీ వాళ్ళ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ కరెక్షన్ చేయించుకుని అంతా బాగుంది అనుకున్నప్పుడు ఆ బస్ నెంబర్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
అవును
ఇప్పుడు బస్సు అందరూ ఎక్కుతారు, చాలామంది ఎక్కుతారు.
అవును.
మరి ఆ బస్ నెంబర్ లింక్ అయ్యి డ్రైవర్ అంతమందికి ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళు కరెక్షన్ చేయించుకుంటే?
అంటే నేమ్ కరెక్షన్ చేసుకుంటే యాక్సిడెంట్ అవ్వకూడదని ఏం లేదు కదా.
ఆహా! అంటే వాళ్ళ లైఫ్ బాగుండాలి కదా జనరల్ కరెక్షన్ చేయించుకున్నప్పుడు.
నేమ్ కరెక్షన్ వాళ్ళ లైఫ్ అంటే మనము లైఫ్ అనేది ఇప్పుడు నేమ్ కరెక్షన్ చేస్తే డబ్బు పరంగా సక్సెస్ అవ్వడానికి, ఒక వ్యక్తి ఎనర్జీస్ ఉంటే మనకు మనీ పరంగా సక్సెస్ అవ్వడానికి చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది యాక్సిడెంట్ అనేది చనిపోయేది వాళ్ళు టోటల్గా డిస్మెంటల్ అయిపోవడానికి చేసే నంబర్స్ ఇవి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అక్కడ ఈ నంబర్స్తో నేను ఏం చెప్తున్నానంటే కొద్దిగా స్లోగా వెళ్తే, ఈ వ్యక్తి స్లోగా వచ్చింటే కనుక ఇది ఆ వ్యక్తి నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు బాగా చేయించుకున్న అతను ఏం చేయాలంటే ఈ బస్సు ఎక్కేటప్పుడు, ఈ కారు ఎక్కేటప్పుడు స్లోగా చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని స్లోగా చేస్తే
ఓకే.
ఆహా! అంటే డ్రైవర్ మీద హ్మ్.
ఇండికేషన్ ఇస్తున్నాం మనం డ్రైవర్ పైన కూడా కొంచెం బాబు ఇట్లా ఉంది, నువ్వు మనం అంటే ఈ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నంబర్స్ ఉన్న ఏదన్నా వెహికల్ ఉంటే కొంచెం చూసి వెళ్ళండి, ఇది యాక్సిడెంట్ అయ్యే నంబర్స్ ఇవి, మాకు న్యూమరాలజీ ద్వారా కొంచెం తెలుసుకున్నాము అని చెప్తే విడ్డూరంగానే ఉంటుంది.
డ్రైవర్‌కి. హ్మ్. సో, కొంచెం ఆ! ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
హే పోవాయా నువ్వే చెప్పేది ఏందో అంటాడు డ్రైవరు.
హ్మ్. హ్మ్.
కానీ అది మీరు పట్టించుకోవద్దు.
అంటే ఎక్కువ అవుతున్నాయి కనుక మనం కాషన్ కింద చెప్తున్నాం.
ఎక్కువ అవుతున్నాయి కానీ ఈ నంబర్ కొంచెం చూసుకొని, నువ్వు కొంచెం చూసుకొని మేము దిగే వరకు కొంచెం చూసుకొని వెళ్ళండి అని ఒక ఇండికేషన్ ఇవ్వండి. మీకు ఒకవేళ కారు ఉంటే కార్ డ్రైవర్కి చెప్పండి, అరే బాబు జాగ్రత్త ఓ అని చెప్పుకోండి.
హ్మ్. హ్మ్. అది.
ఇంకా ఏ దాంట్లో అయినా సరే మీరు ఏ బస్సులో వెళ్తున్నా సరే, ఎక్కడ వెళ్తున్నా సరే, ఎలా వెళ్తున్నా సరే ఆ వ్యక్తులకి కొన్ని ఇండికేషన్ చేయండి ఈ నంబర్స్ ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ 7 నంబర్తో కూడా ఇది ఉంది కాబట్టి ఫోర్స్గా బస్సు మీదకి తోసుకొని వచ్చేసింది ఇది.
ఓకే. హ్మ్.
ఈ నంబర్ అట్రాక్ట్ చేసింది, ఇది తోసుకొని వచ్చింది. అంటే అన్నీ కావాలి, ప్రతిరోజు అవే కావాలని నా ఉద్దేశం కాదు.
హ్మ్. హ్మ్. కాదు. హ్మ్.
మనం చెప్పేది ఏంటంటే అవ్వచ్చు, అలాంటి ప్రభావం అట్రాక్ట్ చేసే పవర్ ఉంటుంది కాబట్టి చూసుకోండి.
హ్మ్. అలా ప్రభావం ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను నా వెహికల్ ఒకటి తీసుకున్నాను,
హ్మ్.
ఇక్కడ 9415 న్యూమరాలజిస్ట్ కాకముందు కొత్తగా ఇంతకుముందు 3161 కారు ఉండేది నా కారు.
ఓకే. హ్మ్.
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఇది ఒక 7 years వాడినాను ఈ కారు.
హ్మ్.
ఇది వచ్చినప్పటి నుంచి నా లైఫ్లో జీరో స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఈ మంచి స్థాయిలోకి 100% స్థాయిలోకి వెళ్ళి మంచి ప్రమోషన్స్ వచ్చి అన్నీ వచ్చి ఈ కారు కొన్నాను.
హ్మ్. హ్మ్.
ఈ కారు కొన్నప్పటి నుంచి యాక్సిడెంట్స్ ఇక్కడ నేను తీసుకున్న 1 వీక్ నుంచే స్టార్ట్ దీంతో.
ఓకే. హ్మ్.
నాకు తెలియదు అప్పుడు.
హ్మ్.
సరే ఏదో జరుగుతుంది మన లైఫ్లో, సరే కారు కొన్నాము ఉంటున్నాము, కానీ 3 సార్లు సీజ్ అయింది డబ్బులు కట్టలేక, నేను ఈఎంఐలు కట్టలేక ఈ వెహికల్ 3 times seize అయింది.
ఆహా! ఓకే.
మళ్ళీ తెచ్చుకున్నాను, మళ్ళీ సీజ్ అయింది.
ఆ!
3 months పేమెంట్లు అంటే అంత మన లైఫ్లో ఈ నంబర్స్ ఫైనాన్షియల్ కూడా ఈ 3478 నంబర్స్ ఫైనాన్షియల్ కూడా డౌన్ చేస్తాయి.
హ్మ్. ఓకే. చూపిస్తాయి. హ్మ్. డౌన్ చేస్తాయి.
ఈ నంబర్స్ ఒక యాక్సిడెంట్లే కాదు, ఫైనాన్షియల్ కూడా డౌన్ చేసినాయి, నన్ను డౌన్ చేసింది ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఏం చేశానంటే ఇది తీసేశాను. ఇది ఉండంగా ఈ 9415 నంబర్ తీసుకున్నా.
హ్మ్.
ఇది ఎందుకు తీసుకున్నానంటే ఇది టోటల్ చేస్తే 1 వస్తుంది.
ఓకే. హ్మ్.
నాది 28 డేట్ ఆఫ్ బర్త్, 1కు 1కు బాగుంటుందనే ఉద్దేశంతో ఈ నంబర్ తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది తీసుకున్న తర్వాత న్యూమరాలజీ ఫీల్డ్లోకి వెళ్ళాను.
హ్మ్.
కాకపోతే ఒక 6 months తర్వాత నంబర్ ప్రభావం తెలిసింది.
ఓకే.
ఈ నంబర్లు మా గురువుగారు చెప్పేసరికి అరే నాది ఉంది కదా, ఆ 6 monthsలోనే కొన్ని నేను ఓవర్టేక్ చేసి, ఇప్పుడు నా దారిలో ఇప్పుడు 2 దారులు ఉన్నాయి, నా దారిలో నేను వెళ్తున్నా సరే ఇంకొక వెహికల్స్ ఓవర్టేక్ చేసి నా మీదకి వచ్చేటివి.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను స్పష్టంగా గమనించాను ఈ 6 monthsలో ఇవి.
ఆ! ఆహా!
ఇప్పుడున్న వెహికల్స్కి దాదాపు రావట్లేదు, నేనే దూసుకొని వెళ్తున్నాను.
అదే.
అంటే ఇప్పుడున్న వెహికల్ నెంబర్స్ బాగున్నాయి కాబట్టి ఎన్నో చోట్లకి తిరుగుతున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా ఉంది.
బాగున్నాయి.
కానీ ఈ నంబర్ ఉన్నప్పుడు నాకు జరిగింది కాబట్టి ఇది నాకు మా గురువుగారు చెప్పిన వెంటనే నేను తీసుకొని 6 months అయింది. కానీ ఈ వెహికల్ తీసేసాను నేను.
ఓకే.
కొత్త వెహికల్, బలీనో వెహికల్ ఉండేది.
ఓకే.
ఈ వెహికల్ తీసేసి దాదాపు 5 lakhs loss అయినా పర్లేదు, ఎక్స్చేంజ్లు ఇచ్చి ఆ ఫైనాన్స్ క్లోజ్ చేసి వేరే కార్ తీసుకున్నాను.
ఓకే.
మళ్ళీ ఆ నంబర్ మార్చాను. అప్పుడు ఏంటంటే నాకు ఆ థాట్ రాలేదు. ఏం థాట్ అంటే ఒక వెహికల్ని మనము ఉన్న నంబర్నే ట్యాక్సీ ప్లేట్గా మార్చి దాన్ని మళ్ళీ వైట్ ప్లేట్గా మార్చుకోవచ్చు అనేది తర్వాత సెషన్లో నాకు అర్థమైంది.
అంతే. అవును. తెలుసు.
ఒక ఈ వెహికల్ అమ్మిన తర్వాత 6 months తర్వాత నాకు ఒక ఆర్టీఏ ఏజెంట్తో నేనంటే, బాబు దీనివల్లనే నేను కార్నే తీసేస్తున్నాను అన్నాను. అదెందుకు సార్, ఒక ట్యాక్సీ ప్లేట్ చేసుకుని మళ్ళీ ఇటు మార్చుకోవచ్చు కదా సార్ అని అప్పుడు ఇచ్చినప్పటి నుంచి కస్టమర్లకు నేను సజెస్ట్ చేయకూడదు. అంటే నా లైఫ్లో నేను చెప్పేటన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్ 50% నా ఉంది, 50% మనది ఉంది కాబట్టి నేను చేస్తున్నాను.
ఓకే. మీ ఎక్స్‌పీరియన్స్ బట్టే. అవునవును. ఓకే.
ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఈ 2 కార్లతో జరిగింది కాబట్టి ఎన్నోసార్లు ఎన్నో తెచ్చుకున్నాను.
ఓకే. ఓకే.
చాలాసార్లు వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ కార్కి అడ్డం వచ్చేటివి, ఓవర్టేక్ చేసి నా మీదకి వచ్చేటివి, మనం సైడ్కి వెళ్ళిపోయాను. అంటే పర్ఫెక్ట్గా డ్రైవింగ్ ఉంది కాబట్టి అదైతే, లేకుంటే ఎప్పుడో ఇదైపోయేది.
ఓకే. అవును.
అందుకనే 4 ఉన్న వెహికల్స్ని నమ్మకండి దయచేసి, ఉంటే తొందరగా మార్చుకోండి. నేను సజెస్ట్ చేస్తాను నంబర్ని చూసి తీసుకోండి, ఏమి కాకుండా మనం చూసుకుందాం.
Sure sir.
అదేమ్మా,
సో విన్నారు కదా సార్, లైఫ్ ఎక్స్‌పీరియన్స్ నుండే మనకి ఎన్నో విషయాల్ని తెలియజేస్తున్నారు. మీకు ఇంకా ఎలాంటి సందేహాలున్నా లేకపోతే ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా సార్ని సంప్రదించాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్కారం.